Hi friends, welcome to our channel. ఇక చూడండి, తెలంగాణ హైకోర్టు అంటే హైకోర్టుకు సంబంధించినటువంటి అన్ని జిల్లాలో ఉన్నటువంటి పోస్టులు, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది హైకోర్టు నిర్ణయిస్తుంది కదా. దానికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అంటే రిక్రూట్మెంట్ క్యాలెండర్ 2025కి సంబంధించినటువంటిది కోర్టు అనేది విడుదల చేయడం అనేది జరిగింది. అయితే అందులో ఉన్నటువంటి పోస్టులు ఉన్నది ఒకసారి మనకు హైకోర్టులో ఉన్నటువంటి పోస్టులు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి పోస్టుల గురించి ఒకసారి చూసుకున్నాం. ఇది నిన్ననే రిలీజ్ అయిందనమాట. నేను ఈరోజు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తున్నాను అనమాట. అయితే మన ఛానల్లో ఖచ్చితంగా అనేది డైలీ అప్డేట్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా అనేది లైక్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అనేది లైక్ మాత్రం చేయండి, మర్చిపోకండి. Okay friends, recruitment of calendar filling of the vacancies district judicial under the Telangana judicial minister and subordinate service. అంటే మనకి అండర్ the district recruitment అంటే ఇక్కడ చూడండి, మనకి జిల్లాల వారీగా మనకు పోస్టులు అనేది ఇవ్వడం అనేది జరిగింది. దానికి సంబంధించిన పోస్టులు ఏంటివి, వాటికి సంబంధించిన వివరాలు అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, నాన్ టెక్నికల్ పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా టెక్నికల్ పోస్టులు ఉన్నాయి. ఫస్ట్ నాన్ టెక్నికల్ పోస్టుల గురించి ఒకసారి చూసుకుందాం. వేకెన్సీస్ మొత్తం చూసుకున్నట్లయితే 1277, అంటే 1277 పోస్టులు అనేది మనకి నాన్ టెక్నికల్ పోస్టుకు సంబంధించినవి ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా field assistant, examiner, record assistant, process server, ఈ ఒకటి ఐదు రకాల సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేది ఈ 1277 పోస్టులు అనేది ఉండడం అనేది జరిగింది. ఇక్కడ మనకు అప్లికేషన్ చూసుకున్నట్టయితే మనకు నోటిఫికేషన్ విడుదలైన తర్వాత నుంచి స్టార్టింగ్ అప్లికేషన్ ఆన్లైన్లోనే, అంటే ఇంతకుముందుకు ఆఫ్లైన్లో అప్లికేషన్ అనేది పెట్టుకునేది, ఇప్పుడు అవసరం లేదు. ఆన్లైన్లోనే అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ చూసుకున్నట్లయితే 8/1 అంటే ఈ జనవరి నెల 8వ తారీఖు నుంచి అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుంది. దానికంటే ముందే నేను 5 రోజుల ముందే మీకు వివరిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీరు అనేది ఛానల్ అనేది ఫాలో కావాలి. లైక్ మాత్రం చేయడం అనేది మర్చిపోదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ లాస్ట్ డేట్ కూడా చూసుకున్నట్లయితే 31/1 అంటే మనకి ఈ నెల లాస్ట్ వరకు వేకెన్సీ అనేది అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుందని కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా మనకి మండల్ వైజ్గా, డిస్ట్రిక్ట్ వైజ్గా క్లియర్గా అన్ని డీటెయిల్స్ కూడా మనకి ఉండడం అనేది జరుగుతుంది. వాటి గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తానన్నమాట. ఎగ్జామ్ డేట్ కూడా చూసుకున్నట్లయితే మనకి ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది. అంటే జనవరి ఎండింగ్ కల్లా మనకి అప్లికేషన్ క్లోజ్ అవుతే ఫిబ్రవరి, మార్చ్ అంటే 2 నెలల తర్వాత ఏప్రిల్ నెల అనేది మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకున్నట్లయితే టెక్నికల్ పోస్ట్కి సంబంధించింది స్టెనోగ్రాఫర్ గ్రేడ్ థర్డ్, టైపిస్ట్, కాపీయిస్ట్కి సంబంధించిన పోస్టులు 184 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా same application, online application same చూసుకున్నట్లయితే 8వ తారీఖు 1, 2025 నుంచి అప్లికేషన్ ప్రారంభం అనేది జరుగుతుంది. సేమ్ ఇక్కడ మాత్రం చూసుకున్నట్లయితే మనకి టెక్నికల్ పోస్టుకు సంబంధించినటువంటి అప్లికేషన్ యొక్క ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే జూన్లో ఉంటుందండి. ఇక్కడ చూడండి, డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే మనకి జూన్లో ఎగ్జామినేషన్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అండర్ the district recruitment అయితే హైకోర్టుకు సంబంధించినటువంటి ఇంకా పోస్టులు కూడా చూసుకున్నట్లయితే మనకి 212 పోస్టులు. ఇక్కడ కోర్టు మాస్టర్, అదేవిధంగా computer operator, assistant, examiner, typist, copyist, system assistant and office సబార్డినేట్కి సంబంధించినటువంటి ఇవి హైకోర్టుకు సంబంధించినటువంటి పోస్టులు. ఇంతకుముందు మొత్తము జిల్లాల ఎవరి జిల్లాల వారీగా ఉన్నటువంటి పోస్టులు, వాటికి కూడా నేను క్లియర్గా అనేది ఏ ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అనేది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అది మీరు ఫాలో కావాలంటే ఖచ్చితంగా అనేది మీరు ఛానల్ అనేది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం ఖచ్చితంగా అనేది లైక్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోదు. ఇక్కడ 212 పోస్టులకు గాను మనకి ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్లో మనకి సేమ్ 8వ తారీఖు నుంచి 31 తారీఖు వరకు అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే ఎగ్జామినేషను ఏప్రిల్ 25 అంటే 2025 ఎగ్జామినేషన్ కూడా ఏప్రిల్లోనే ఉండడం అనేది జరుగుతుంది. ఇక్కడ పార్ట్ 1 పార్ట్ 2కి సంబంధించినటువంటి కొన్ని రకాల అండర్ రూల్స్ ప్రకారం జియో అంటే జీవో 29 అంటే జీవో 29 ప్రకారం లేదా 37 ప్రకారం, అదేవిధంగా 97 అంటే క్లియర్గా కొన్ని రకాలైనటువంటి పోస్టులకు కొన్ని రకాలైనటువంటి జియో ప్రకారం ఈ పోస్టులను నింపడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకు క్లియర్గా ఒకసారి చూసుకోవచ్చు. మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారం జనవరిలో, అదేవిధంగా ఫిబ్రవరి, ఏప్రిల్, జూన్లో ఉండడం అనేది ఇక్కడ జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వడం అనేది జరిగిందనమాట. అయితే దీనికి సంబంధించినటువంటి ఏ జిల్లాల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది నేను దానికి సంబంధించిన అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన వీడియోస్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరైతే ఛానల్ మాత్రం ఖచ్చితంగా అనేది లైక్ మాత్రం చేయండి. Okay friends, thank you.